వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని చీచింది నా కుటుంబాన్ని చీల్చింది దేవుడే గుణపాఠం చెప్తాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతుల చేసుకున్నది జగన్ అన్నగారు దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ రాజశేఖర రెడ్డి గారి భార్య దీనికి సాక్ష్యం నా యాదవ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉండే పద్దెనిమిది మంది ఎమ్మెల్యే వాళ్ళు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగన్ ఈరోజు ఎంత మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగాను వాళ్ళ గెలుపుకు పాట పెట్టారు వాళ్ళను గెలిపించారు ఆ తర్వాత వైసీపీ పార్టీ ఈ పనుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాడికి అన్ని పక్కన పెట్టి నా బిడ్డ సైతం కానుకోండి ఎండనక వాననగా వేల కిలోమీటర్లు నెలల తరబడి రోడ్డనే పడుకుని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి తర్వాత సమైక్య ఆంధ్ర కోసం యాత్ర చేయమని అడిగితే మన ప్రజల బాబు కోసం కదా చేశారు తెలంగాణలో ఓదార్పు యాత్ర రాజశేఖర రెడ్డి గారి చనిపోయారు చనిపోయిన కుటుంబాలను పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డా ఏమి కావాలని అడిగితే మాట మాట్లాడకుండా ఎందుకు అని నాకేమిటి అని ఆలోచించి అది ఆ ఆఖరికి మొన్న ఎన్నికలు బై బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ గెలిన కోసం మూడోళ్ళు పెరిగారు క్యాంపెయిన్ చేసి గెలిపించారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు తాను మంచి ముఖ్యమంత్రి అయితే చాలు రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెడితే చాలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెడితే చాలు ఆయన జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించాం కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశాను ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ బీజేపీ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు ఒక ఎంపీ కూడా గెలవలేదు అయినా కూడా ఈరోజు రాజ్యం ఏడుతున్నది మన రాష్ట్రంలో ఏ పార్టీ అని చూస్తే అది బీజేపీ పార్టీ కారణం జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం

it.